ఒక ఎకరం భూమిని ఒక యూనిట్గా తీసుకొని నాలుగు వందల ఎర్రచందనం మొక్కలతో నాటి రిజిస్ట్రేషన్ చేసి పంట సాగు చేయడం, దానిని రెవెన్యూ అడంగల్లో రైతుగా నమోదు చేస్తూ పట్టాదారు పాస్బుక్ను కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం సాగు చేయబడుతుంది. అలాగే వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా నీటి సదుపాయం, తగినన్ని బోర్లు, నిత్యం కరెంటు, సోలార్ సదుపాయం కూడా కలదు. కస్టమర్ విజిటింగ్ కొరకు కార్ సదుపాయం కూడా కలదు. వ్యవసాయ నిపుణులతో పర్యవేక్షణ కూడా కలదు. Hundred percent vastu clear document, spot registration చేయిస్తున్న సంస్థ. ఎర్రచందనంకి అనువైనటువంటి ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి పది నిమిషాల ప్రయాణం. నాలుగు ప్రతి యూనిట్కి రోడ్డు సదుపాయం కూడా కలదు. పన్నెండు సంవత్సరాలు కంపెనీ ఆధ్వర్యంలో పంట సాగు చేయబడుతుంది.
టైం సెన్స్ అనేది ప్రతి ఒక్కడికి ఉండాలి. ఏ పని అయినా సరే మనం టైం ప్రకారం చేయాలంటే టైం ప్రకారమే చేయాలి. గడిచిపోయిన క్షణాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురాగలగడం దేవుడి వల్ల కూడా కాదు. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. దానితో పాటు మనం పరిగెత్తేటట్టు ఉండాలి తప్ప వెనకబడేటట్టు ఉండకూడదు అని నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకడిని.
పుష్ప సినిమాలో చూసినట్టు ఎర్రచందనం అడవిలో కొడితే స్మగ్లింగ్, అదే మీరు ఫార్మర్గా పండించుకుంటే అది లీగల్. లీగల్గా ఎర్రచందనం ఓనర్గా, ఒక ఫార్మర్గా మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం లేదా మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉంటే ఓ పన్నెండు పదిహేను ఏళ్లలో మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు. దానికోసం మీరు చేసే అతి చిన్న ఇన్వెస్ట్మెంట్తో మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి.
ఒక ఎర్ర చందనం చెట్టు ఖరీదు ఎనిమిది నుండి పది లక్షలు ఉంటుంది. ఈ చెట్లను పెంచడం కూడా లీగలే. మరి అలాంటప్పుడు చాలా మంది చందనాన్ని నాటడానికి ఎందుకు ఇష్టపడరా అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? గత సంవత్సరం అఫీషియల్ గా కేవలం ఏడు వందల మంది మాత్రమే ఎర్ర చందనాన్ని అమ్మి కోటీశ్వర్లు అయ్యారు. చందనంతోనే పర్ఫ్యూమ్స్, బాడీ ప్రొడక్ట్స్ ని తయారు చేస్తుంటారు. ఒక చందనం చెట్టు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కంప్లీట్ అవ్వడానికి eight to ten years time పడుతుంది. ఇవి టూ టైప్స్ ఉంటాయి. అవే వైట్ శాండిల్వుడ్ మరియు రెడ్ శాండిల్వుడ్. తెల్ల చందనం ఎక్కువగా నార్త్ ఇండియాలో దొరికితే ఎర్ర చందనం చెట్లు సౌత్ ఇండియాలో కనిపిస్తుంటాయి. ఈ మొక్క ఖరీదు రెండు వందల నుండి మూడు వందల రూపాయలు ఉంటుంది. ఒక ఎకరంలో ఐదు వందల నుండి ఆరు వందల ఎర్ర చందనం చెట్లు నాటొచ్చు. మొక్క నాటిన పది సంవత్సరాల తర్వాత వీటి ఖరీదు పది నుండి పన్నెండు కోట్లు ఉంటుంది. ఒక మొక్క పెరగడానికి కనీసం ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాలు టైం పడుతుంది. అంతేకాదు, గంధపు చెక్కలను ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవడమే కాకుండా ఆ చెట్టు నాటిన ఏడేళ్ల తర్వాత తహసీల్దార్ ద్వారా డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీస్ లో చెట్టు మీ ల్యాండ్ లోనే పెరుగుతుందని రిజిస్టర్ చేసుకోవాలి.
ఈ ప్రపంచంలో మూడొంతులు వాటర్, సముద్రాలు, ఒక వంతే ల్యాండ్ ఉంది. ఆ ఒక వంతు ల్యాండ్లో కూడా మంచు పర్వతాల్లో ఉండలేము, ఎడారుల్లో ఉండలేము. సో లివింగ్ ఇది ఉన్నది చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ కూడా ఉండదు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది భూమి.
భూమి. ఓకే.
జనాభా విపరీతంగా పెరుగుతున్నారు సంవత్సరం సంవత్సరానికి ప్రపంచం అంతం మీద. రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ పెరుగుద్ది అనేది ఒక నా ఆలోచన. అందుకని నా సేవింగ్స్ అన్నీ కూడా ల్యాండ్సే కొంటున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవీలత. ఇళ్ళకు దూరమని, నగరాలకు దూరమని భావించి మీరు భూమి కొనడాన్ని అస్సలు అలక్ష్యం చేయొద్దు. ఎందుకంటే అలా ఒకప్పుడు డబ్బులుండి కూడా కొనలేకపోయామని బాధపడేవారి జాబితాలో మీరైతే అస్సలు ఉండదు. ఎందుకంటే ఒకప్పుడు మన తాతలు ఎకరాల్లో కొన్నారు, మనం గజాల్లో కొంటున్నాం. ఇంకా మన పిల్లలు ఫీట్లలో కొనుగోలు చేసే పరిస్థితులు రాకముందే మనం జాగ్రత్త పడాలి. అయితే అతి తక్కువ ధరలు ఉండే కాస్త దూరమైనా సరే కొనుగోలు చేసేయండి. ఎందుకంటే మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి.